Praise lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము రోమియోలకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుకుందాము. దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపుతానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. విశ్వాసము ద్వారా సమస్తము సాధ్యమే. మన జీవితంలో దేవుడు అనుగ్రహించే ఆ సమస్త ఆనందాన్ని సమాధానాన్ని పొందుకోవాలంటే దేవుని మీద విశ్వాసం, నమ్మకం కలిగిన వారంగా మనం ఉండాలి. ఈ లోకంలో కలుగు చేసే ఆనందం శాశ్వతమైంది కాదు, కానీ దేవుడు అనుగ్రహించే ఆ ఆనందం శాశ్వతమైంది కనుక దేవుని మీద విశ్వాసంతో ఎప్పుడైతే దేవుణ్ణి వెంబడించే వారంగా మనం ఉంటామో ఆ ఆనందాన్ని పొందుకుంటాం, మన జీవితంలో సమాధానాన్ని కూడా పొందుకుంటాం. ఉదయకాల సమయంలో దేవుని మీద నమ్మకం, విశ్వాసంతో ఆయనను అనుసరించేవారుగా ఉంటూ దేవుడు అనుగ్రహించే ఆనందాన్ని, సమాధానాన్ని పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఆ ఆనందాన్ని, సమాధానాన్ని మీకు దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నా దేవా. ఈ యొక్క దేవా లోకంలో ఆనందంతో సమాధానం సమాధానంతో జీవించాలంటే నీ మీద ఉన్న విశ్వాసం ద్వారా కనుక దేవా, ఆ విశ్వాసం ద్వారా సమస్త ఆనందంతోనూ సమాధానంతోనూ నింపుతానని చెప్పి వాగ్దానం చేస్తూ ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందాన్ని, సమాధానాన్ని కలుగు చేయండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.